అభివృద్ధికి ఉపయోగపడే అంశాలకు మాత్రమే మేము అత్యంత ప్రాధాన్యత ఇచ్చి మీ అభివృద్ధికి ఏం చేయగలమో అంత చేయడానికి శాయశక్తుల ప్రయత్నం మన తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న కృషిలలో ఇది ఉన్నతమైన కృషి అని చెప్పొచ్చు పిల్లలే చదివి చదివే మనందరికీ ఏంటంటే అది పిల్లలు చదువుకోవాలి మన రాష్ట్రం బాగుపడాలి అభివృద్ధి చెందాలి ఆ దాని భాగంలోనే ఈరోజు గౌరవ కలెక్టర్ గారు మీ అందరికీ ప్రభుత్వం చే మనకు ఉచిత అంటే పుస్తకాలైనా డ్రెస్లైనా నోట్బుక్స్ అయినా పంపిణీ కార్యక్రమం వచ్చినందుకు మేడంకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రధానాచార్య గారికి నమస్కరిస్తారు థ్యాంక్ యూ చేసినటువంటి మన గౌరవ కలెక్టర్ గారికి అలాగే డిఓ గారికి అందరికీ కూడా ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పైన ధన్యవాదాలు తెలుసుకుంటూ పంపిణీ చేయడానికి ముఖ్య అతిథి చేసినటువంటి కలెక్టర్ గారికి అలాగే ఈ ఈ సమకూర్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ మీ అందరికి చూసి ఐ ఐఎమ్ ఫీలింగ్ వెరీ హ్యాపీ బికాస్ ఒక టూ త్రీ మంత్స్ నుంచి మీ స్కూల్స్లలో చాలా వర్క్ చేయడం జరిగింది మీ ఎమర్జెన్సీ రిపేర్ వర్క్స్ అదర్ టైప్ ఆఫ్ వర్క్స్ కూడా టేకప్ చేయడం జరిగింది అట్ ద సేమ్ టైం ఈ సమ్మర్ టైంలోనే మీ యూనిఫామ్స్ అంటే కొత్త యూనిఫామ్స్ ఆర్డర్ కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఈ మెప్మా గ్రూప్స్ తర్వాత డిఆర్డిఓ గ్రూప్స్ సర్ఫ్ గ్రూప్స్ రూరల్ ఏరియాస్లో ఈ రెండు రకాల గ్రూప్స్ ద్వారా కూడా యూ కొత్త యూనిఫామ్స్ కుట్టించడం జరిగింది అట్ ద సేమ్ టైం ఈసారి టైమ్లీగా యూనిఫా నోట్బుక్స్ తర్వాత టెక్స్ట్ బుక్స్ అవి అన్నీ కూడా ప్రింట్ చేసి ఇక్కడ వరకు రావడం జరిగింది సో ఆర్ ఆల్ ఫీలింగ్ వెరీ హ్యాపీ వెరీ ఎంతజియాస్టిక్ టు వెల్కమ్ యూ ఆల్ బ్యాక్ సో అందరికీ హ్యాపీ న్యూ అకాడమిక్ ఇయర్ మళ్ళీ శుభాకాంక్షలు విష్ చేస్తూ మళ్ళీ మీ అందరికీ ఆల్ ది బెస్ట్ విష్ చేస్తున్నాము ఐ హోప్ దట్ ఈ కమింగ్ అకాడమిక్ ఇయర్లో విల్ ఆల్ వర్క్ వెరీ హార్డ్ ఫోకస్ ఆన్ యోర్ స్టడీస్ అండ్ ఆల్రెడీ ఈ కాంప్లెక్స్లో అయితే ఆల్మోస్ట్ వన్ థౌజండ్ ప్లస్ స్టూడెంట్స్ ఉన్నారు అట్ ద సేమ్ టైం హై స్కూల్ అండ్ ప్రైమరీ స్కూల్ కలిపి అండ్ అట్ ద సేమ్ టైం ఇక్కడ ఫ్యాకల్టీ కూడా చాలా యూనో వెరీ వెరీ స్ట్రాంగ్ ఫ్యాకల్టీ అండ్ వెరీ గుడ్ ఫ్యాకల్టీ మెంబర్స్ ఇక్కడ ఉన్నారు అందువల్ల దిస్ కాంప్లెక్స్ హ్యాస్ సమ్ ఆఫ్ ద బెస్ట్ రిజల్ట్ ఇన్ ది ఎంటైర్ డిస్ట్రిక్ట్ సో సిస్టమేటిక్ యూనో గ్రూప్స్ అవన్నీ గ్రూప్ వర్క్ చేసుకుంటూ వీ విల్ సీ వెరీ గుడ్ రిజల్ట్స్ దిస్ ఇయర్ సో అందరికీ ఆల్ ద బెస్ట్ ఫ్రమ్ మై సైడ్ అండ్ ఐ హోప్ యూ విల్ ఆల్ డూ వెల్ థ్యాంక్ యూ తెచ్చుకోవచ్చు మా సార్ చెప్పినట్టుగా నేను డైలీ రొటీన్ అనేది ఫాలో అయ్యాను కాబట్టి నాకు ఇప్పుడు నైన్ పాయింట్ ఎయిట్ వచ్చింది మీరు కూడా గోల్ పెట్టుకొని ఒక డైలీ రొటీన్ ఫాలో అయ్యి ఇప్పుడు నైన్త్ క్లాస్ కంప్లీట్ అయిన టెన్త్ క్లాస్లో వెళ్ళే వాళ్ళు కూడా అలా ఫాలో అయితే మీరు కూడా మా లాగా రిజల్ట్స్ తెచ్చుకోవచ్చు థ్యాంక్ యూ వెరీ గుడ్ జ్యోతిక అలంగారు సెక్టర్ అధికారిని క్యాష్ ప్రైజ్తో జ్యోతికకు అభినందనలు అందజేస్తున్నారు టెక్స్ట్ బుక్స్ ఇవ్వబడతాయి నోట్ జిల్లాలో ప్రతి స్కూల్లో యూనిఫామ్ డిస్ట్రిబ్యూషన్ ఆల్మోస్ట్ థర్టీ సెవెన్ థౌసండ్ పేర్స్ యూనిఫామ్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది ఈ థర్టీ సెవెన్ థౌసండ్ పేర్స్ మన ఎస్ఎస్జి గ్రూప్స్ వెంప గ్రూప్స్ తర్వాత సర్ కూర్చుని లేరాజు సర్ కూర్చుని లాస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్స్లో తయారు చేశారు అట్ ద సేమ్ టైం ఈ చిన్న స్కూల్లో నోట్ బుక్ టెక్స్ట్ బుక్ ఇవి రెండు రెండు కూడా సెంట్ పర్సెంట్ డిస్ట్రిబ్యూట్ అయినాయి థర్డ్లీ मेनी आ स्कूल वि थ्री हंड्रेड प्लस स्कूलसोड अमा अदर्स पार्ट वर्क्स फर् टायट ड्रिंकिंग वाटर एमर्जन रुज टेकअप्चामो सोज वीआर हॅपी वेलकम बॅक्ोपट आर फ्रेश स्टार्ट अकाडमिकयरला प्लान पद्धतीतो लेसन प्लान्स अकाडमिक ॲक्टिवट अवंनी लांस्तो एसी रिझल्ट अदर् क्लासेस मी रिझल्ट थँक्यू